ఒకప్పటి తూర్పు పాకిస్తాన్, ఇప్పటి బంగ్లాదేశ్లోని ఓ ప్రాంతంలో చాలామంది బెంగాలీలు నివాసముండేవారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో అక్కడ జరిగిన మత ఘర్షణలో పెద్ద ఎత్తున ప్రాణనష్టం జరిగింది. దీంతో అప్పటి భారత ప్రధాని ఇందిరాగాంధీ జోక్యం చేసుకుని బెంగాలీ శరణార్థులకు దేశంలో నివాసంతో పాటు ఉపాధి లభించే ప్రాంతాలను ఎంపిక చేశారు. అందులో భాగంగా నాటి ఆదిలాబాద్ జిల్లాలోని మందమర్రి, కాగజ్ నగర్, కౌటాల, సిర్పూర్ ప్రాంతాల్లో ఆశ్రయం కల్పించారు. అక్కడి నుంచి వచ్చిన వారిని మందమర్రి పట్టణ శివారు ప్రాంతంలో సుమారు రెండు వందల కుటుంబాలు నివాసముండేలా ఏర్పాట్లు చేశారు. వీరికి ఇక్కడే ఆసుపత్రి, పాఠశాలతో పాటు రక్షణగా సుమారు వంద మంది పోలీసులతో ఒక శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఇక్కడికి ఎవరూ రాకుండా మూడేళ్ల పాటు పోలీసుల శిబిరం కొనసాగించారు. ఈ క్రమంలో తూర్పు పాకిస్తాన్ నుంచి వచ్చిన కొన్ని కుటుంబాలు ఇక్కడ ఉంటున్నాయని, పోలీస్ క్యాంపు ఉందని విస్తృతంగా ప్రచారం సాగింది. దీంతో ఈ ప్రాంతానికి Pakistan camp పేరు వచ్చిందని కాలనీవాసులు అంటున్నారు.
తాతలు తాతయ్య బంగ్లాదేశ్ నుంచి వచ్చిండు. వచ్చి ఇక్కడ అది ఇందిరాగాంధీ ఇక్కడ కూర్చోబెట్టిండు. ఇక వాళ్ళకు కొంతమందికి బాయి పని ఇచ్చింది దొరకబట్టి, కొంతమందికి ఇష్టం లేదు, అలా వెళ్ళిపోయింది. వెళ్ళిపోయినాక మళ్ళీ ఈ పాతలు పోయి కొత్తలు వచ్చిండు. కాళీనగర్ అని పెట్టినాం. పాకిస్తాన్ ఇడిచిపెట్టి కాళీనగర్ అని పెట్టిండు. మా పిల్లలు కొత్తోళ్ళు అది మంచిగా లేదు, మనకు ఇష్టం లేదు అని కాళీనగర్ అని పెట్టిండు.
ఇందిరాగాంధీ తీసుకొచ్చింది. నెహ్రూ ఇల్లు కట్టించి జాబులు ఇచ్చిండ్రు ఇక్కడ వాళ్ళకు. ఇచ్చిన తర్వాత ఇక అట్లా ఇప్పుడు ఎవరి కాళ్ళు ఇల్లు కట్టుకుంటారు, ఎవరి కాళ్ళు మంచిగా. దాడీలు ఏం జరగలే కానీ ఎవరు రాకుండా కావలి ఉండేది పోలీసు వాళ్ళు. ఎప్పటికి ఇరవై నాలుగు గంటలు కావలి ఉండేది. ఇక్కడ నేను డ్యూటీ చేయను కూడా నేను కూడా సంతకం నా సంతకం పెట్టుకొని పోదురాలు నైట్ అయినా సెకండ్ అయినా. డెబ్బై మూడు ఇట్లా ఇక్కడికి వచ్చిన ఈ నాలుగు నుంచి అప్పుడు కొద్ది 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 ఎదిగినాం అన్నట్టు అందరూ భయపడి మీద. కొంతమంది ఏమో ఇసుక వేళ్ళు, ఆశీర్వాద వేళ్ళు, కొన్ని జాగాల వేళ్ళు, వాళ్ళు వ్యవసాయం చేసిన వాళ్ళకి ఐదు ఎకరాల భూమి ఇచ్చేళ్ళు, ఇల్లు కట్టించిండ్రు వాళ్ళకి కూడా Pakistan camp అని.
Pakistan camp పేరు ఇష్టం లేని కొందరు నేతాజీ నగర్ అని పిలిచినా పెద్దగా ప్రచారం కాలేదు. ఇప్పటికీ పురపాలక రికార్డుల్లో Pakistan camp పేరే కొనసాగుతోంది. ఈ పేరు ఇష్టం లేని కొందరు కాలనీవాసులు, యువత తమ ఆరాధ్య దైవమైన కాళికాదేవి పేరుతో కాళీనగర్గా మార్చుకున్నారు.